Welcome to D Y News.
ఈరోజు విజయవాడ ఆటోనగర్ గేటు వద్ద గల మెస్సియా ఫెలోషిప్ ఆధ్వర్యంలో డాక్టర్ సజ్జ రత్నకుమార్ పాస్టర్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో దాదాపు మూడు వందల నుంచి ఏడు వందల మంది వరకు ప్రజలు పాల్గొన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాస్టర్ రత్నకుమార్ మాట్లాడుతూ మా వైద్య శిబిరంలో కామినేని హాస్పిటల్స్, అంకుర హాస్పిటల్ దాదాపుగా పన్నెండు మంది వైద్య బృందం వచ్చి అనేక రకాల పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు ఇస్తున్నామని, ఎవరికైనా మేజర్ సమస్య అయితే వారికి స్కానింగ్లు, ఎక్స్ ఎక్స్రేలు చేయించామని, దాదాపుగా పది సంవత్సరాల నుంచి మేము ప్రజలకు ఉచితంగా వైద్య శిబిరం ద్వారా ఉచిత వైద్య సేవలు అందిస్తూ లక్షల రూపాయలు విలువ చేసే మందులను ఉచితంగా ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రవితేజ, డి జోజి, సురేష్ బాబు, బాలసాయి, ఐజాక్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
లైన్లో నుంచి పక్కన పంపించమంటారేంటి మీరు?
ఎప్పుడు ఇప్పుడు
ఓకే, వెళ్దాం. ఒంటి గంట అయిపోయింది లంచ్ టైం అయితే పిల్లలకి.
వాళ్ళకి కూడా అయింది కదా.
కరెక్టే.
medicalcamp ఘనంగా జరుగుతుంది. ప్రజలు పట్టణం నలుమూలల నుంచి వచ్చి వారి యొక్క వైద్య సమస్యలు పరిష్కారం చేసుకున్నారు. అంకుర హాస్పిటల్, రమేష్ హాస్పిటల్, కానూరు హాస్పిటల్ నుంచి పన్నెండు మంది వైద్యులు వచ్చి ఈరోజు ఉచితంగా ఉచితంగా ట్రీట్మెంట్ అందించారు. మా మెస్సియా ఫెలోషిప్ తరఫున వచ్చిన ప్రతి వారికి ఉచితంగా ప్రిస్క్రిప్షన్ మెడిసిన్స్, దానితో పాటు నెలకు సరిపడా విటమిన్స్ ఉచితంగా అందించాము. దాన్ని బట్టి మేము సంతోషిస్తున్నాము. ఈ మెస్సియా ఫెలోషిప్ చరిత్రలో వరద బాధితులకు కొన్ని లక్షల రూపాయలు ఖర్చు చేసి నిత్యావసర సరుకులు, వస్త్రాలు, మరి దుస్తులు, దుప్పట్లు పంపిణీ చేశాము. దాన్ని బట్టి కూడా మేము సంతోషిస్తున్నాము. ప్రభు యేసుక్రీస్తు చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి. మానవ సేవే మాధవ సేవ.
ఎంతమంది వరకు ఇచ్చారు సార్?
ఆ సుమారుగా వెయ్యి మంది పైగా ఈరోజు వచ్చారని నేను అనుకుంటున్నాను.
ఎన్ని రోజులు ఉంటుంది సార్ వైద్యం?
ఈ క్యాంపు ఒక్కరోజు మాత్రమే, ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచితంగా B P test, sugar test, E C G, two D echo, P F T test, రకరకాల పరీక్షలు ఉచితంగా చేశారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు doctor Sajja Ratnakumar, Messiah Fellowship Church, Autonagar gate, Vijayawada.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.